My name is Doctor C R M Rao, motivational speaker, trainer and life coach. Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. నేను ఈరోజు అందరికీ బాగా ఉపయోగపడేది, ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సింది, జీవితంలో చాలా ఉపయోగపడేది, ప్రతి ఒక్కరికి చెప్పబోతున్న విషయం ఇది. దాన్ని మేము the power of right choices అంటాం. అంటే సరైన ఎంపికల శక్తి. మీ చాయిస్ బట్టి మీ జీవితం ఉంటుంది. కానీ చాలామంది అంటారు, సార్ అదేం కాదు సార్, నా కర్మ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది సార్, నా ఫేట్ ఇంతే సార్. అది ఎప్పుడు అనుకోవాకండి. ఎందుకంటే ఒకళ్ళు దీనికి ఒక స్టోరీ చెప్తా. ఒక అతను నీరసంగా ఉంది, డాక్టర్ దగ్గరికి పోయాడు. డాక్టర్ అన్నాడు, నాయన బ్లడ్ టెస్ట్ చేసి చూద్దాం అంటే బ్లడ్ టెస్ట్ చేసి, నువ్వు బార్డర్లో షుగర్ బార్డర్లో ఉన్నావయ్యా, నువ్వు జాగ్రత్తగా లేకపోతే సిక్స్ మంత్స్ షుగర్ వస్తుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. నీకు రెండు రకాల చాయిస్లు ఉన్నాయి. ఒకటేంది, నువ్వు చెత్తంతా తిని మూడు నెలలకే షుగర్ తెచ్చుకోవచ్చు. డిసిప్లిన్గా, స్ట్రిక్ట్గా, మెథడ్కి పర్ఫెక్ట్గా ఉంటా, మంచి చాయిస్ పెట్టుకుంటా, జాగ్రత్తగా ఉంటా ఉంటే సంవత్సరం దాకా రాకుండా చేసుకోవచ్చు. కానీ జనరల్గా ఏంటంటే ప్రతి వాడికి ఈజీ చాయిసెస్, రైట్ చాయిస్ కాదు. ఈజీ చాయిస్ తీసుకునేది, చెత్త అంతా తినేది, మూడు నెలలకు తెచ్చుకునేది, మళ్ళీ మనం వాళ్ళని వీళ్ళని ఎక్యూజ్ చేసి తిట్టేది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రెగ్యులర్గా వాకింగ్ వెళ్ళటం రైట్ చాయిస్, ముసుగుదాన్ని పనుకోవటం ఈజీ చాయిస్, సిస్టమేటిక్ రెగ్యులర్ చదువుకోవటం రైట్ చాయిస్, ఒక నెల ముందల పుస్తకాలు తీయటం ఈజీ చాయిసెస్. అచీవర్స్ ఎప్పుడు గుర్తుంచుకోండి, ఎవడే జీవితం సాధిస్తున్నారు, ఎదుగుతున్నారో, జీవిత success పొందుతున్నారో వాళ్ళు ఏం చేస్తారు, రైట్ చాయిస్ కష్టమైనా సరే they adapt the right choice, they don't adapt easy choices. కాబట్టి మీ యొక్క చాయిస్, మీకు ఎంపికల శక్తిని బట్టే మీ జీవితం ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. If you plant openness, you reap intimacy. If you plant gossip, you reap enemies. If you plant laziness, బద్ధకం పెట్టావు అనుకో, you reap stagnation, అంటే స్తబ్దత వచ్చేసి. If you plant perseverance, అంటే దాన్ని పట్టుకొని వదిలిపెట్టకుండా పట్టడం, then you reap victory. If you plant trust, you reap miracles. If you plant ego, అహంకారం పెట్టుకుంటే you reap destruction. So friends remember, ఇంగ్లీష్లో సామెత as you sow you reap అంటాను చూడు. నువ్వు ఏదైతే పెడతావో అదే వస్తుంది. నువ్వు మామిడి చెట్టు పెట్టి వేప చెట్టు రావంటే రాదు, మామిడి విత్తనం పెట్టి. అట్టనే వేప విత్తనం పెట్టి నాకు సపోటా కంటే రాదు. మనం ఏది పెడతామో అదే వస్తుంది. So you reap what you sow అంటాం. అట్లానే బ్యాడ్ చాయిసెస్, మీకు ఎగ్జాంపుల్ చెబుతున్నా. The wrong choices, if you plant bitterness, reap isolation. If you plant greed, దురాశకు పోతే you reap loss. If you plant dishonesty, reap distrust.
And if you plant selfishness, you reap loneliness. If you plant worries, you reap wrinkles. ఎంత వర్రీస్ ఎక్కువ ఉంటే అంత ముసలితనం తొందరగా వచ్చేస్తుంది. And if you plant pride, then you reap automatically destruction. If you plant sin, you reap guilt. మనం ఎవరికైతే గుర్తుంచుకోండి, ఎవడైతే తప్పులు చేస్తుంటే వాడికి ఎప్పుడు గిల్ట్ అంటే మనసులో ఒక రకమైన బాధ. If you plant sin, you reap guilt. అంటే పాపం చేస్తే అపరాధ భావన వస్తుంది మనిషికి, ప్రతి వాడికి గుర్తుంచుకోండి. కాబట్టి మన డిస్హానెస్టీ పెడితే డిస్ట్రస్ట్ వస్తుంటుంది. సో మీరు కనుక మంచిగా ఆలోచించుకుంటే మంచి జీవితం ఉంటుంది. సో నీ జీవితం నువ్వు ఎంపిక చేసిన చాయిసెస్ బట్టి ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఈ always adopt right choices, not easy choices. సరైన ఎంపికలు పెట్టుకోండి, జీవితాన్ని సార్థకత చేసుకోండి, జీవితంలో ఎదగండి, తప్పులను దిద్దుకోండి, మంచి చాయిస్ పెట్టుకోండి. కష్టమైనా సరే రైట్ చాయిస్ తీసుకోండి, ఈజీ చాయిసెస్ కాదు. మీ జీవితం హండ్రెడ్ పర్సెంట్ నేను ఇన్సూరెన్స్ ఇస్తున్నాను. God really help those who help them. ఎవడైతే సిన్సియర్గా మంచి చాయిస్ పెట్టుకొని కష్టపడి మంచి ఆలోచనలు పెట్టుకుంటే మంచి పనులు చేసుకుంటా మంచి అలవాట్లతో మంచి క్యారెక్టర్తో ఉంటాడో వాడికి మంచి డెస్టినీ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రైట్ చాయిస్ ఉంటే రైట్ ఎండ్ ఉంటుంది. Easy choice will have bad difficult end. So please మంచి ఎంపికలు తీసుకోండి, జీవితాన్ని సార్థకం చేసుకోండి. మీరు జీవితంలో ఎదగాలి. మంచి రైట్ చాయిస్తో మంచి ఎంపికల శక్తితో మీరు ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you very much.